అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక రెండు నీతి కథలు మీతో షేర్ చేయబోతున్నాను. అందులో ఒకటి నమ్మక ద్రోహం. దీ నమ్మక ద్రోహం ఎంత ప్రమాదకరమో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ఒక గ్రద్ద, నక్క రెండు స్నేహితులు. గద్ద చెట్టు మీద గూడు కట్టుకుని నివసిస్తూ ఉంటే ఆ చెట్టు కింద నివాసం ఏర్పరచుకుంది నక్క. కొన్నాళ్లకు నక్కకు పిల్ల పుట్టింది. అది ఎంతో సంతోషంగా గద్దకు తన బిడ్డను చూపించింది. అయితే ఒకరోజు నక్క ఆహారం తెచ్చుకోవటానికి అడవి లోపలికి బయటికి వెళ్ళింది. ఆ సందు చూసుకొని గద్ద నక్క పిల్లను ఎత్తుకుపోయింది. ఆ నక్క పిల్లను చంపేసి గద్ద తినేసి తన పిల్లలకు కూడా పెట్టింది. కాసేపటికి తిరిగి వచ్చిన నక్కకు తన పిల్ల కనిపించలేదు. చాలా బాధపడింది. నక్కను అడిగితే నాకేం తెలీదు అని అబద్ధం చెప్పింది. కానీ గ్రద్ద చేసిన నమ్మక ద్రోహం నక్క ఎలాగో కనిపెట్టేసింది. అయినా ఏమీ చేయలేక మౌనంగా బాధపడుతూ ఉంది నక్క. తర్వాత రోజు తన గూటికి దగ్గరలో కొంతమంది వ్యక్తులు ఒక గొర్రెను బలిచ్చి దాన్ని కాల్చడానికి కనిపించింది గద్దకు. ఎలాగైనా ఒక మొక్కను ఎత్తుకుపోవాలని అనుకుంది. మెల్లగా వెళ్ళి కాసంత మాంసాన్ని నోటకు కరిపించుకొని పైకి ఎగిరింది. వాళ్ళెక్కడ పట్టుకుంటారోని భయపడి గబాగబా గూటికి చేరుకుంది గ్రద్ద. అయితే మాంసాన్ని దొంగిలించే ప్రయత్నంలో దాని తోకలోని ఒక ఈకకు అంటుకొని నిప్పు ఎండు పుల్లతో నిర్మించిన గూటికి అంటుకుపోయింది. మంటకు తాళలేక ఇంకా రెక్కలు రాని గద్ద పిల్లలు కింద పడిపోయాయి. ఆ గద్ద పిల్లలు కింద పడిపోయాక చూసిన నక్క వాటిని తినేసింది. కళ్ళ ముందే పిల్లలు చనిపోవడం చూసి గద్ద పెద్దగా ఏడ్చింది. ఆ రోజు తాను తనకు నక్కకు ద్రా ద్రోహం చేయడం కూడా ఉండి ఉంటే ఈరోజు అది తన పిల్లల్ని కాపాడేది కదా అని తనలో తానే కుమిలిపోయింది. ఈ కథ మూలంగా నమ్మిన వాళ్ళకు మనం ఎప్పుడు కూడా ద్రోహం చేయకూడదు. మనల్ని నమ్మిన వాళ్ళని బాధ పెడితే చివరకు మనకే బాధ మిగులుతుంది అని ఈ కథలోని సారాంశం. ఇక రెండవ కథ ఏంటో విందామా? ఒక చీమ మిడత కథ. ఒక పొలంలో ఒక చీమ ఒక మిడత ఉండేవి. చీమ ఎప్పుడూ నెమ్మదిగా నేల మీద పాకుతూ ఏదో ఒక ఆహారం సేకరించుకుని వెళ్ళి తన పుట్టలో దాచిపెట్టుకోవడంలో హడావిడిగా ఉండేది. మిడత మాత్రం హాయిగా స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉండేది. పంటల మీద వాలి తిన్నంత తిని పాడు చేసినంత పాడు చేసి అది ఆనందిస్తూ ఉండేది మిడత. ఒకరోజు నెమ్మదిగా నేల మీద పాకుతూ తన దేహం కంటే పెద్దదిగా ఉన్న ఒక బియ్యపు గింజను లాగలేక లాక్కుంటూ వెళ్తున్న చీమను చూసి మిడత పకపక నవ్వింది. చీమకు చాలా కోపం వచ్చింది. ఓసి పొగరబోతు మిడత, ఎందుకు నన్ను చూసి నవ్వుతావు అని ప్రశ్నించింది చీమ. అందుకు మిడత, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది చీమ, నువ్వెంత, నీ ఆకలి ఎంత, ఎందుకు ఎప్పుడూ ధాన్యం లాక్కుంటూ వెళ్ళి పుట్టలో పెట్టుకుంటూ రోజంతా కష్టపడి శ్రమిస్తూ ఉంటావు? నాలాగా హాయిగా పాటలు పాడుకుంటూ తిరగొచ్చు కదా అంది మిడత. చీమ ఏమీ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది పాపం.
కోతలు పూర్తయిన తర్వాత పంటంతా రైతులు ఇళ్లకు తీసుకువెళ్ళిపోయారు. ఇంతలో భారీ వర్షాలు, పెద్ద పెద్ద వర్షాలు. తోటంతా వర్షంతో ముద్ద ముద్ద అయిపోయింది. ఇక మిడతకు ఉండటానికే ఇల్లు లేదు. ఇక తినట తినటానికి తిండి ఎక్కడ ఉంటుంది? ఉండటానికి ఇల్లు లేక, తినడానికి తిండి లేక ఏం చేయాలో తోచక దిగులుగా ఆకలితో పస్తులుంది. అప్పుడు చీమ ఇంటికొచ్చిన చీమ ఇంటికొచ్చి, మిత్రమా, వర్షంలో తడిసిపోతున్నాను, ఆకలికి చచ్చిపోతున్నాను, నన్ను కొంతకాలం నీ ఇంట్లో ఉండనివ్వవా? నువ్వు తలదాచుకున్న నువ్వు దాచుకున్న ఆహారం నాకు కూడా ఇంత పెడతావా అంటుంది. చీమ పకపక నవ్వి, వర్షాలు వస్తాయని తెలిసే నేను ముందుగా జాగ్రత్తగా ఆహారాన్ని దాచుకున్నాను. ఇప్పుడు వెచ్చగా హాయిగా నా పుట్టలో నేను నేను దాచుకున్న ఆహారాన్ని తిని లోపలే ఉంటాను. ఇప్పుడు నాకు ఆనందమే కదా. కష్టపడిన దానికి తర్వాత ఫలితం తప్పకుండా వస్తుందని ఇప్పుడైనా నమ్ముతావా? కాబట్టి ముందు చూపు ఎంతో అవసరం అంది చీమ. అప్పుడు అవునవును అని బుద్ధి తెచ్చుకుంది మిడత. ఈ కథ మూలంగా ముందు చూపు ఎంత అవసరమో ఆ చీమను చూస్తే మనకు అర్థమవుతుందండి. మనం కూడా ఎప్పటికప్పుడు సంపాదించుకుంది విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసుకుంటే రేపు అనే రోజు మనకు ఎలా ఉంటుందో తెలియదు. రేపటి రోజున మనం ఎంత కష్టపడాలో మనకు తెలియదు. కాబట్టి మనం సంపాదించిన దాంట్లో ఒక పావలా వంతు దాచుకున్నామంటే మన భవిష్యత్తుకు ఆపద సమయంలో మనకు రక్షణగా ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ చిన్ని చిన్ని చిట్టి నీతి కథలు మీకు ఎంతగానో నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.